సో మీ UK పర్యటన ఎలా జరుగుతుంది సార్?
చాలా బాగుందండి. We are I think just first 25% అయింది. రేపు నుంచి లండన్ వరకు వెళ్తున్నాము. ఇంకా 5-6 చోట్ల ప్రోగ్రాంలు అరేంజ్ చేశారు మేడం.
ఓకే.
పైడా తెలుసు కదా మీకు, pyramid yoga and dance academy.
yeah! dance అకాడమీతో.
So వీళ్ళు ఈ విషయాల్ని మనసులో పెట్టుకొని ఈ ప్రోగ్రాంలు అరేంజ్ చేస్తున్నారు.
సార్, మీ UK పర్యటనలో భాగంగా మీరు pyramid yoga and dance academy వాళ్ళు, సో డాక్టర్ జీకే గారు మనతో ఇప్పుడు జాయిన్ అయ్యారు.
ఎస్
సో వాళ్ళతో కలిసి మీరు ఈ సంపూర్ణ ఆరోగ్యం కార్యక్రమంలో మీరు మిల్లెట్స్ గురించి ప్రమోట్ చేస్తున్నారు. అలాగే గుడ్ హెల్త్ ఎలా ఎస్టాబ్లిష్ చేసుకోవాలి ప్రమోట్ చేస్తున్నారు.
ఎస్ యోగా చాలా ముఖ్యమైన అంశం చెప్పాను కదా దాని.
యాహ్! సో అంటే మన ఫిజికల్ బాడీనే కాకుండా మన మెంటల్‌గా, మానసికంగా ఉండడానికి సో ఏమంటారు మీరు?
సో మానసిక
Yoga how much is associated with physical health?
Actually మనం విభజనలు చేసుకుంటున్నాం, Physical health, spiritual health.
హ్మ్. <chuckles>
There is nothing like that.
హ్మ్.
We are as a whole.
హ్మ్.
అంటే నీ ఆత్మ నుంచి శరీరం వరకు అంతా కలిపి మనం ఒక యూనిట్.
హ్మ్.
ఇది ఇహం.
హ్మ్.
మనం పరంతో భగవంతునితో కలిసి ఉన్నాం, ఆయన భాగమే మనం ఇక్కడ.
హ్మ్.
సో ఇహము పరము రెండు ఒకటే, మనం విభజనలు చేసుకోకూడదు.
హ్మ్. యాహ్!
సో అందుకే ఆ ఆధ్యాత్మిక చింతనలకు
హ్మ్.
ముఖ్యం మూలం యోగం.
హ్మ్.
యుక్త ఆహార యుక్త విహారస్య యుక్త కర్మస్య అంటే సరైన ఆహారం, సరైన విచారం, స్వప్నావబోధిస్య అనేది నిద్రకు సంబంధించి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కుదురుకున్న తర్వాత యోగా అంశంతో దుఃఖాన్ని అధిగమించవచ్చు అంటారు.
హ్మ్. హ్మ్.
భగవద్గీతలో ఇది ఒక శ్లోకం, 6వ అధ్యాయంలో 17వ శ్లోకం.
హ్మ్. హుహుహుహు. ఓకే.
అంటే యోగా ఒకవైపు, యుక్త ఆహారం ఒకవైపు.
హ్మ్. హ్మ్.
యుక్త ఆహారం అంటే సరైన ఆహారము అని.
హ్మ్.
సరైన ఆహారం ఏది? ఆకులు అలములు, కందమూలాలు, దవస ధాన్యం.
కందులు. <chuckles> Very simple.
Very simple, straight forward business ఇది.
ఆ!
ఇది భగవద్గీతలో దేవుడు చెప్పాడు. కానీ మనం ఆ యుక్త ఆహారాన్ని మెల్లిమెల్లిగా విషయుక్త ఆహారం చేసుకున్నాం.
<laughs> <laughs>
సో ఆ విషాన్ని తీయాలి అంటే మనకు ఆ ప్రజ్ఞ రావాలి, ఆ ఎరుక రావాలంటే ఈ విషయం తెలియాలి.
హ్మ్. హ్మ్. ఈ విషయం తెలియాలి. <chuckles> హ్మ్.
ఇది క్లుప్తమైన ఈ ఒక్క శ్లోకంలో చెప్పేశాడు
<chuckles> సుగంలో చెప్పారు. యాహ్! యాహ్! ట్రూ. <chuckles> సార్, డాక్టర్ జీ గారు, thanks for joining us అండి.
భగవంతుడు.
Thank you.
Sir, మీరు కూడా యోగా అండ్ మెడిటేషన్ ద్వారా చాలా మంచి ఇన్ఫర్మేషన్ని అండ్ పీపుల్ని అటువైపు మంచి అడుగులు వేసేలాగా చేస్తున్నారు. సో మీ సైడ్ నుంచి మీ ఎఫర్ట్స్ గురించి కొంచెం షేర్ చేసుకుంటారా?
యా, ముందుగా ఈసారి యూకేలో ప్రప్రథమంగా మరి డాక్టర్ Khader Valli గారి యొక్క ఆగమనం పద్మశ్రీతోనే సార్ మరి మనకు అవకాశం ఇచ్చి యూకేలో ఉన్నటువంటి ప్రజలందరికీ అద్భుతంగా ఆయన చేసినటువంటి ఒక 40 సంవత్సరాల కృషి మనకి అందించడానికి మరి వచ్చి ఇన్ని చోట్ల కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నందుకు మరి pyramid yoga and dance academy తరపున మరి స్థానికంగా ఎంతమంది అయితే ఇక్కడ ఫాలోవర్స్ ఆయన గురించి తెలుసుకోవాలని ఎదురు చూస్తున్నారో వాళ్ళందరి తరపు నుంచి ప్రత్యేకించి నేను నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ మొట్టమొదటి కార్యక్రమం చేద్దాం అనుకున్నప్పుడు అది మరి మిల్లెట్స్ బాడీకి సంబంధించిన దీనిగా ఉంటుంది. అండ్ ఇది మనం ఆత్మపరంగా మెడిటేషన్ పరంగా సోల్ అని చెప్తాము. ఇవి రెండు ఒక దగ్గర ఇముడతాయా, ఎలా తీసుకొని వెళ్ళాలి అని ఒక చిన్న డౌట్ అయితే వచ్చింది. కానీ ఇదివరకే డాక్టర్ Khader Valli గారు ఇండియాలో మనం చేసేటువంటి ప్రధాన పెద్ద కార్యక్రమం ధ్యాన మహాచక్రం అని చెప్పి ఒక 40,000 మంది అక్కడికి రావడం జరుగుతుంది. అక్కడ ఆ వేదిక మీద బ్రహ్మర్షి పత్రి గారి యొక్క సమక్షంలోనే ఆయన యొక్క పూర్తి రీసెర్చ్ వర్క్ నాకు అందరికీ ఇవ్వటం జరిగింది ఇదివరకే. అలా ముందుగా ఉన్నటువంటి ఎస్టాబ్లిష్మెంట్తోని మరి నేను దేన్ని నమ్ముతానంటే నేను తయారు చేసినటువంటి ఆధ్యాత్మిక గోళీలు 500 పైగా గోళీల్లో సింపుల్గా ఇప్పుడు సార్ శ్లోకం నుంచి చెప్పారు, యుక్తాహార విహారస్ నుంచి. నాకు అర్థమైంది అంటే మొత్తం సృష్టి అంతా కూడా యంత్ర మంత్ర తంత్ర అని మూడు విషయాల్లో ఉంది. సో యంత్రము ఈ భౌతిక శరీరం బాగుండాలి, కారు కరెక్ట్గా పనిచేయాలి ఫస్ట్. తర్వాత మంత్ర అంటే మన వాక్కు సరిగా ఉండాలి. తంత్ర అంటే beyond ESP, extra sensory perception, మన చర్మచక్షువులు దాటి పైన ఏదైతే జరుగుతుందో. యోగము అంటే కలయిక, పైన ఉన్నటువంటిది కిందది కలయిక, పైనుంచి మనకు వచ్చేదని. ఈ మూడు కలిపి ఒకదాంట్లో ఒకటి ఇమిడి ఉన్నాయి, ఇవి వేరువేరు కాదు. చాలా అద్భుతంగా చెప్పారు సార్. మనం దేనికి దానికి విడిగా చూస్తే ఒకటి పొంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డ్రైవింగ్ నాకు చాలా బాగా వచ్చు, ఎంతో అద్భుతంగా చేస్తాను, కానీ కారు బ్రేకులు లేవనుకోండి వాడేం చేయలేడు.
ట్రూ.
సార్ నేను అన్నారు చాలా వ్యక్తిగా, అందులో పెట్రోల్ పోయాలని కూడా వాడికి తెలియకపోతే కారుని ఎట్లా తీసుకెళ్తాడు. కాబట్టి ఇది యంత్రము బేసిక్గా భూమి మీద ఉన్నంతకాలం ముందు ఈ బాడీతోనే మనం పనిచేస్తాం. We are grounded first basically, start with root chakra. కాబట్టి యంత్రానికి ఒక ఇంధనము, యంత్రాన్ని మెయింటైన్ చేసే విధానం ఉంది. మంత్రము మన వాక్కును ఎలా పెట్టుకోవాలి అని వాక్క్షేత్రం, థైరాయిడ్ అవన్నీ అద్భుతంగా చెప్తాము. తంత్ర అంటే ధ్యానంతో మనం ఆ కామ్నెస్ సైలెన్స్లో క్రియేట్ చేసి థర్డ్ I open చేసుకొని మన పర్పస్ని అర్థం చేసుకొని జీవితంలో ఏ లక్ష్యంతో వచ్చామో ఆ లక్ష్యాన్ని కొనసాగించడం అన్న ఈ మూడు విషయాలు కలిపే ఉన్నాయి. ఇందులో ఏ ఒక్కటి తీసేసినా రెండోది పనిచేయదు, అది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈసారి ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి ఎంతవరకు సార్తో ఉన్నప్పుడే నేను ముఖ్యంగా ఈ మిల్లెట్స్ అనేవి ఏ రకంగా ఎనర్జీ వైజ్ కానీ అవి అరగడం దగ్గర నుంచి అన్ని రకాలుగా సైంటిఫిక్గా ఆయన ఒక సెల్యులర్ స్ట్రక్చర్ నుంచి ఆయన చేసిన రీసెర్చ్ని వండర్ఫుల్గా చెప్పినప్పుడు నిజంగా ఇది చూడడానికి ఓకే రెండు కలిపి మనం తీసుకుని వెళ్తున్నాం, ఎన్నో చోట్ల కార్యక్రమాలు పెడతాము, అందరికీ ధ్యానం వెళ్తుంది, మిల్లెట్స్ వెళ్తాయి అనుకున్నాను. కానీ బట్ రెండు కలిపి తీసుకొని వెళ్ళాలి అన్న విషయాన్ని రియల్గా ఈ 4-5 రోజుల్లోనే నేను కూడా అద్భుతంగా తెలుసుకోవడం జరిగింది. కాబట్టి ఇండియాలో కానీ అమెరికాలో కానీ ఎక్కడెక్కడైతే ఈ ధ్యానారోగ్య శాస్త్ర విధానంలో హోలిస్టిక్ సెంటర్ వెళ్తున్నాయో అక్కడ అన్ని చోట్ల కూడా ఇమ్మీడియట్గా మిల్లెట్ ఫుడ్ ఖచ్చితంగా అందరికీ అందేలాగా అది ఒక పార్ట్ ఆఫ్ the life చేసేలాగా అందరికీ నేను చేస్తూ అందరికీ చేయాలని చెప్పి నేను తెలుసుకోవడం జరిగింది.
Wow!
At the same time ఎప్పుడైతే వాళ్ళు బాడీ పరంగా ప్రిపేర్డ్గా ఉంటారో అప్పుడు వాళ్ళు ఖచ్చితంగా yoga and highest refined thing meditation.
Yeah! Meditation.
ఎందుకంటే భగవద్గీతలో శ్రీకృష్ణుడు క్లియర్గా చెప్పడం జరిగింది, కోటి పూజా సమస్తోత్రం, కోటి స్తోత్రం సమం జప, జపకోటి సమం ధ్యానం, ధ్యాన కోటి సమోలయ. అంటే కోటి పూజలు చేసే బదులు ఒక స్తోత్రం బెటర్, కోటి స్తోత్రాల కన్నా ఒక జపం బెటర్, కోటి జపాల కన్నా ఒక ధ్యానం బెటర్.
ఒక జపం. ఓహ్!
ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, గోయింగ్ ఇంటు సైలెన్స్.
హ్మ్. హ్మ్.
అక్కడ మన కాస్మిక్ ఎనర్జీ తీసుకొని నాడీ మండలి శుద్ధి జరిగి మనం పర్పస్ వైపు మనం అడుగులు వేస్తాం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఒకసారి శరీరాన్ని మనం కరెక్ట్గా తయారు చేసుకున్నాక అప్పుడు ఆసన సిద్ధి కలిగాక ధ్యానంలోకి మనం వెళ్ళటం అనేది చాలా గొప్ప విషయం.
హ్మ్. యాహ్!
మరి దాన్నే నేను సుమారు 14 కంట్రీల్లో తిరుగుతూ ఆ ధ్యానారోగ్య శాస్త్ర విధానంగా తీసుకొని వెళ్ళటం జరుగుతుంది Spiritual Tablets పరంగా.
ఓహ్! హ్మ్. హ్మ్.
మరి ఈసారి అద్భుతంగా ధ్యానాన్ని మరి science of millets and science of meditation రెండు తీసుకొని వెళ్ళే అవకాశాన్ని సార్ కల్పించారు నిజంగా.
హ్మ్. హ్మ్. <laughs>
దానికి మూలం Patriji గారు ప్రతి చోట చెప్పేది ఏంటంటే, ఆయన నోటి నుంచి మొదటి మాట శాకాహారమా, తర్వాత ధ్యానానికి రానా.
Yeah, thank you sir. శాకాహారం, ఎస్, అది.
ఆ! <laughs> ట్రూ.
అంటే శాకాహారాన్ని ముందుంచుకోవడం కాదు, అది శాకాహారులైతే ధ్యానం ప్రతిఫలిస్తుంది అనే ప్రతిపాదిక ఆయన పూర్వ అనుభవం వల్ల ఆ మాట వచ్చాడు.
హ్మ్. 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 ఆ!
అండ్ దాన్ని మనం పరిశోధనలు చేసి వెనక్కి వెళ్తే చివరికి ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ కూడాను
హ్మ్.
మనిషి పచననాళం శాకాహారమే అని నిర్ణీతిస్తుంది అనమాట.
శాకాహారమే. హ్మ్. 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 హ్మ్.
క్లియర్, స్పష్టంగా ఉంది ఈ విషయం.
యాహ్!
సో మీరు అడిగారు మధ్యలో నాన్ వెజిటేరియన్ సార్ అని, ఇవన్నీ భ్రమలు, ట్రెండ్స్ జరుగుతూ వస్తుంది.
హ్మ్. ట్రెండ్స్. హ్మ్. హ్మ్.
మేబీ 20,000 ఇయర్స్ నుంచి మానవుడు మాంసం తింటూ ఉండొచ్చు, భారతదేశంలోనూ తింటున్నారు, లేదని చెప్పట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఈ వేద శాస్త్రము, సనాతన ధర్మము, ధ్యాన విజ్ఞానము మన దేశంలో పుష్కలంగా ఉండటం వల్ల భారతదేశమే శాకాహారానికి మూల ప్రదేశం.
హ్మ్. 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 హ్మ్.
నిదానంగా ఈ పాశ్చాత్య విధానాలు మెల్లిగా అంటుకోవడం వల్ల అక్కడ కూడాను మాంసాహారం పెరుగుతుంది.
హ్మ్.
కానీ కొన్ని అద్భుతమైన ఆత్మలు పత్రిజీ లాంటి వాళ్ళందరూ శాకాహారం గురించి చాలా గట్టిగా ప్రచారం చేస్తూ వస్తున్నారు. అఫ్కోర్స్ నేను మొదటి నుంచి చెప్తు, మానవుని ఆహారమే ఇది.
హ్మ్. ఇది.
ఇంట్లో బియ్యము గోధుమలు కూడా కాదు, ఎందుకంటే అవి పరోక్షంగా జీవరాశిని నాశనం చేస్తాయి.
<laughs> హ్మ్. హ్మ్.
అంటే మీరు నా స్లో పాయిజన్ కాదు, they are killing other living things and then we are eating rice.
స్లో పాయిజన్ లాగా. oh! Okay. Okay. పుట్టుకే.
దాన్ని మీరు పెంచాలంటే, నీళ్ళను కట్టాలంటే, డ్యాములు కట్టాలంటే అడవులు నాశనం చేస్తున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక అడవి నాశనం అయిందంటే ఎన్ని వేల జీవులు నాశనం అయ్యాయి అంటే మనం తింటున్న ఆహారంలో
హ్మ్. ఎన్ని వేల జీవ ట్రూ. హ్మ్. అది వచ్చినట్టే.
అది వచ్చినట్టే కదా.
ఆ! ఆ! కరెక్ట్. కరెక్ట్.
అంటే మీరు వరి బియ్యము గోధుమలు తింటున్నారంటే మాంసాహారం తింటున్నట్టే.
హ్మ్.
అందుకే అవి తామసిక ఆహారం.
హ్మ్.
సో నా ఆలోచన అంతవరకు వెళ్తుందన్నమాట.
హ్మ్.
అంటే ప్రకృతి పరంగా ప్రకృతి వనరుల్ని నాశనం చేయకుండా వృద్ధి చేసే ఆహారమే మన ఆహారం కావాలి, అదే మిల్లెట్స్.
ఆహారం. మన ఆహారం. హ్మ్.
అంటే ఈ కోణంలో మీరు ఆలోచించిన that is our food.
హ్మ్. హ్మ్. That is okay.
అంటే అన్ని ఆయామంలో అన్ని పరిమాణాల్లోనూ ఆహారం అంటే దానికి ఒక నిర్వచనం కావాలి.
హ్మ్. హ్మ్.
సాత్విక ఆహారం అని ఈ యోగా ధ్యాన నిమగ్నులందరూ కోరుకుంటుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నిజమైన సాత్విక ఆహారాన్ని నిర్వచించేదానికి ఈ కోణం చాలా ఉపయోగపడుతుంది.
హ్మ్. కరెక్ట్. కరెక్ట్.
అంటే మీరు ఏ ఆహారమైనా తినండి, అది వెనక జీవుల్ని చంపిందా, మూలం ఎక్కడి నుంచి
హ్మ్. ఆ! అది మూలం ఎక్కడి నుంచి వచ్చింది?
దీన్నే బుద్ధుడి వాక్యంలో సమ్మా అజీవ, సరి అయిన జీవనోపాధి అంటే
వచ్చింది?
ఓకే.
సమ్మా సంకల్ప, సమ్మా దిట్టి అని 8 అష్టాంగ మార్గంలో 8 వస్తాయి.
మరి
హుహుహు.
అందులో సమ్మా అజీవ అంటే సరైన జీవనోపాధి. ఆ జీవనోపాధి ఎలా ఉండాలంటే ఇతర జంతువులను చంపి కానీ ఇతర వాతావరణాన్ని, ఎన్విరాన్మెంట్ని డిస్టర్బ్ చేసేది అవుతే అది సరైన జీవనోపాధి కాదు.
ఆ! చే
అది సార్ తిరిగి మళ్ళా ప్రతిష్టాపన.
ఓకే. ఆ! హ్మ్.
ఎందుకంటే మత్స్యకారుల గ్రామాల్లో ఈరోజు వాళ్ళకి సరైన జీవనోపాధిని మేము తయారు చేసి ఆ మత్స్యకారులు దీని నుంచి బయటకు వస్తున్నారు.
ఆ! హ్మ్. హ్మ్.
కోస్టల్ బెల్ట్ అంతా కూడా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు మొత్తం ఒక 8 చోట్ల మేము ఆ సమ్మా ఆజీవ ప్రాజెక్టు ఎస్టాబ్లిష్ చేసి రైట్ లైవ్లీహుడ్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
అప్పుడు మిల్లెట్స్ పెంచుకొని వాళ్ళు ఎక్కడైనా వాళ్ళ
ఇక్కడి నుంచి మిల్లెట్స్ పెంచుకొని వాళ్ళు రావచ్చు
ఆ!
జీవనోపాధి.
కరెక్ట్.
ఇప్పుడు
జీవనోపాధి,
హ్మ్.
లక్షల మంది రైతులకి ఇప్పుడు జీవనోపాధి మిల్లెట్స్ కలగజేస్తుంది అన్నమాట.
హ్మ్.
సో ఆ పర్యావరణానికి
సో, ఎన్విరాన్మెంట్‌కి గూడా అది
పర్యావరణ
మూలం మనం ప్రపంచంలో ఉన్న ప్రకృతి వనరుల్ని కన్జర్వ్ చేయాలి, అంటే ఉంచుకోవాలి, కన్జ్యూమ్ చేయకూడదు.
మూలం. హ్మ్. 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 ఉంచుకోవాలి. హ్మ్. కన్జ్యూమ్ చేయకూడదు. హ్మ్.
So if your food is consuming the resources of the nature, that's not good food, that's sattvic కాదు, తామసం అది.
ఆ! correct. కరెక్ట్. హ్మ్.
అందుకే ఈ ఆహార పదార్థాలు తామసం అని నేను చెప్తూ ఉంటాను. సో నిజమైన సాత్వికం ఏమిటి? సర్వే జనా సుఖినో భవంతు. పుట్టిన ప్రతి జీవి సుఖంగా ఉండేట్టు ఉండాలి నీ జీవనం.
ట్రూ.
ఆ నిర్వచనంలోనే millets are the food, the food, ఇంకేం లేదు.
ఇంకేం లేదు అదే. Excellent sir, thank you so much sir ఇద్దరికి. అంటే మన science of millets and science of meditation విషయాలు కూడా చెప్పారు. And me UK tour 100% successful అవుతుంది. అండ్ డెఫినెట్గా మీరు మళ్ళీ ఇంకొక యూకే టూర్ విజిట్ వేయాలి. అప్పుడు you should see the growth of how millets are embraced here. So and
అంతా మీ యువకుల చేతుల్లో ఉంది.
మీ UK Telugu Talkies కూడా ఉంది. అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని
డెఫినెట్గా సార్, అంటే ల్యాక్ ఆఫ్, మీరు అన్నట్టు lack of awareness is causing all the destruction.
awareness, yes. So మీరు ఈ ఎరుకని తెలుగు వాళ్ళల్లోనూ భారతీయులు అందరిలోనూ కలుగజేస్తారని మేము ఆశిస్తున్నాం.
So ఈ యా యా డెఫినెట్గా. Yeah, thank you so much sir ఇద్దరు.
Thank you sir, thank you.
చాలా సంతోషం.